హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొదటగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి పట్టా పిల్లలు, ఆరు పట్టా పుంజులు మరి ఈరోజు సేల్స్ కొంచెం. ఇవి వీటి యొక్క వివరాల్లోనికి వెళ్తే, ఇవి గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు గ్రామం నుండి R.B.RaoFames చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. కావలసినటువంటి వారు సంప్రదిస్తే దీని యొక్క ఫొటోస్, వీడియోస్ మీకు షేర్ చేయటం జరుగుతుంది. ఇవి వచ్చే సంక్రాంతికి అయితే చాలా చక్కగా ఉపయోగపడేటువంటి కోడి పిల్లలు. ఎందుకంటే సరైనటువంటి మరి వయస్సులో ఉన్నాయి కనుక ఇవి ఉపయోగపడతాయని మేము తెలియజేస్తూ ఉన్నాం. చూడండి, వీటి యొక్క ధరల వివరాల్లోనికి వెళ్తే ఈ ఆరు పుంజు పిల్లలు కలిపి 18,000 రూపాయలు చెప్పటం జరుగుతుంది. ఇందుట్లో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. మరి గమనించండి, ఆ డిస్కౌంట్ కొద్దిపాటి డిస్కౌంట్ కూడా కల్పించడం జరుగుతుంది. అంతేకాక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా రవాణా సౌకర్యం కూడా, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. కావలసినటువంటి వారు సంప్రదిస్తే ఈ 6 పుంజు పిల్లలకు సంబంధించిన ఫొటోసు, వీడియోసు మీకు షేర్ చేయటం జరుగుతుంది. కావలసినటువంటి వారు తప్పనిసరిగా సంప్రదించి తీసుకొనగలరు.